Hello guys, అందరికీ ఈరోజైతే మీకు ఒక మంచి ప్లేస్ చూపించబోతున్నాను. అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అదేనండి బొర్రా కేవ్స్. మనం లోపలికి ఎంటర్ అవ్వాలంటే కంపల్సరీ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఆ ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట ఫీలింగ్. చుట్టూ ఫారెస్ట్, వాటర్ ఫాల్స్, జలపాతాలు, చాలా నీట్గా ఉంటుంది, చాలా ఎగ్జైట్గా ఉంటుంది అనమాట చూడడానికి. ఈ బొర్రా కేవ్స్ అనేవి అవి న్యాచురల్గా ఫామ్ అయినాయి, అది ఎవరో తయారు చేసింది కాదు, అందుకే అంత ఫేమస్ ఇది. మీకు దీని గురించి ఫుల్గా డీటెయిల్గా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో మీకు పెడతాను, అప్లోడ్ చేస్తాను. అది ఎలా తయారైంది, ఎప్పుడు ఐడెంటిఫై చేశారు, అవన్నీ మీకు అందులో చెప్తాను. Okay, please follow.